Young tiger N T R triple R తర్వాత త్రివిక్రమ్ మూవీ చేయబోతున్నాడు. దానికే ముగ్గురు హీరోయిన్ల గొడవ మొదలైందట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కి కూడా ముగ్గురు ముద్దుగుమ్మల పోరు తప్పట్లేదు. అయితే ఆ పోరు నుంచి సూపర్ స్టార్ మహేష్ బాబు బయటపడ్డాడు. అదెలా?
రాజమౌళి డైరెక్షన్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేస్తోన్న multi starrer movie triple R. ఈ సినిమా షూటింగ్ పూర్తి కాబోయే టైంలో తారక్ కు హీరోయిన్ల పోరు పెరిగిందట. జాన్వీ కపూర్ అన్న పేరు యంగ్ టైగర్ ను ఆలోచనల్లో పడేస్తోందట. జాన్వీ కపూర్ ఇప్పుడు త్రివిక్రమ్ టీం ని కంగారు పెడుతోందట. ఎన్టీఆర్ తో మాటల మాంత్రికుడు తీయబోయే అయినను పోయిరావలి హస్తినకు సినిమా విషయంలో కన్ఫ్యూజన్ పెరిగిందట. మొదట్లో శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ అనుకున్నారు. ఆ తర్వాత సీన్లోకి రష్మిక వచ్చింది. ఇప్పుడు బాలీవుడ్ లో బిజీ అవుతున్న పూజా హెగ్డే కూడా సడన్ గా ఆసక్తి చూపించిందట. దీంతో ఫైనల్ డెసిషన్ ని త్రివిక్రమ్ తారక్కే వదిలేశాడంటూ ప్రచారం జరుగుతోంది. ఒక్క సినిమాకు ముగ్గురు హీరోయిన్ల పేరు వినిపించడం కామనే, కానీ ఆ విషయంలో మాత్రం యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కి పెద్ద చిక్కే వచ్చి పడింది. బాలీవుడ్ డైరెక్టర్ ఓం రౌత్ మేకింగ్ లో తను చేసే Adipurush three D movie sets పైకెళ్లక ముందే త్రీడీలో సినిమా చూపిస్తున్నారు ముగ్గురు హీరోయిన్లు. ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్ తో ప్లాన్ చేసిన పాన్ ఇండియా మూవీ ఆదిపురుష్. ఈ సినిమాలో ప్రభాస్ రాముడైతే సీత ఎవరు అన్న ప్రశ్నకు మొదట్లో బాలీవుడ్ హీరోయిన్ అనుష్క శర్మ పేరు వినిపించింది. తర్వాత కైరా అద్వానీ అన్నారు. తను గ్రీన్ సిగ్నల్ ఇచ్చే టైంలో తన ప్లేస్ ను మరో హీరోయిన్ తో మార్చేస్తోందట సినిమా టీం. ఆదిపురుష్ టీం కైరా అద్వానీకే సయ్యన్నా తన ప్లేస్ లో కృతి సనన్ ను సజెస్ట్ చేశాడట డైరెక్టర్ ఓం రౌత్. అటు తెలుగులో ఫోకస్ అయిన హీరోయిన్, ఇటు బాలీవుడ్ లో గుర్తింపు పొందిన స్టార్ కాబట్టి పాన్ ఇండియా మూవీకి తనే బెటర్ అంటున్నాడు. ఈ విషయంలో కైరా అద్వానే మార్కెట్ పరంగా మరింత బెటర్ అనే చర్చ జరుగుతోంది. ఇద్దరిలో ఒకరిని కన్ఫర్మ్ చేసేందుకు తెగ మదన పడుతోందట ఫిల్మ్ టీం. ఒక్క మూవీకి ముగ్గురు హీరోయిన్ల సమస్యను టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఫేస్ చేశాడు. పరశురాం డైరెక్షన్ లో తను కమిటైన సర్కార్ వారి పాటకు హీరోయిన్ గా ముందుగా కైరా అద్వానీ, రష్మికను, జాన్వీ కపూర్ పేర్లు వినిపించాయి. ఫైనల్ గా కీర్తి సురేష్ కన్ఫర్మ్ అయింది. సెట్స్ పైకి వెళ్లక ముందే ఓ క్లారిటీ వచ్చేసింది. అలా ప్రిన్స్ ముగ్గురు భామల కన్ఫ్యూజన్ నుంచి బయటపడ్డాడట.